idtv మన ఉనికి మన వాణి.
ఎందుకంటే రీసెంట్గా మనకు అందరికి తెలిసిన వ్యక్తి బాబు మోహన్ గారు. ఆయనది ఆల్రెడీ వేరే పార్టీలో ఉన్నప్పుడు హోంమంత్రి మన ఎమ్మెల్యేగా చేశారు, మినిస్టర్గా చేశారు. ఒక మంచి స్థాయిలో ఉండి మూడు సార్లు five times three tie three or four times ఎమ్మెల్యేగా మినిస్టర్గా చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి BJP పార్టీలోకి వచ్చిన తర్వాత మనం లాస్ట్ టైం అసలు సీటు కూడా ఇవ్వలేదు అతనికి అని చెప్పేసి పార్టీల నుంచి వెళ్ళి ఇంక వేరే పార్టీలో జాయిన్ అవ్వడం అయింది. అంటే మినిస్టర్ స్థాయి వ్యక్తిని కూడా భారతీయ జనతా పార్టీలో అసలు స్థానం ఇవ్వలేదు, అన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేసినా ఎలాంటిది ఇవ్వలేదు, తనని తొక్కేశారని చెప్పేసి వాదనలు వినిపిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీలో ఇలాగే జరుగుతుందని చెప్పేసి బయట జనాలు అనుకునే మాట.
ఒకటండి, భారతీయ ఇప్పుడు ఎలక్షన్స్, సీట్స్, ఆశావాహులు చాలామంది ఉంటారు. జనరల్గా భారతీయ జనతా పార్టీ లాంటి సెంట్రల్ పార్టీలో, ఒక నేషనల్ పార్టీలో ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే అది కొన్ని పరిమితులకు లోబడి డిసైడ్ చేసుకుంటారు ఎవరికి ఇవ్వాలి అంటే. జస్ట్ because ఒక వ్యక్తి ఎక్స్ మినిస్టరో, ఎక్స్ ఎంపీఓ, ఎక్స్ ఎమ్మెల్యే కాబట్టి ఇవ్వాలని ఎక్కడా ఉండదు. ఈవెన్ మా నాయకులైనా సరే మా నాయకులైనా సరే అక్కడ ఆశావాహుల్లో ఎవరైతే బెటర్ అనేది ఒక వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. అంటే త్రూ సర్వేస్ కానివ్వండి, రిపోర్ట్స్ తెప్పించుకుంటారు వాళ్ళు. తెప్పించుకొని ఎవరు ఎక్కువ అంటే విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయో, అట్లాగే ఒక్కొక్కసారి అక్కడ కులాల సమీకరణలో కూడా కొంతమందికి మిస్ అవుతుంది, కొంతమందికి ఎప్పుడు ఒకళ్ళకి అవకాశం కొంత యూత్కి ఇవ్వాలి అన్నట్టు ఒక్కోసారి మార్చొచ్చు. ఇట్లా అనేక రీజన్స్ ఉంటాయి ఒక సీట్ రాకపోవడానికి. అంతేగాని ఆయనకి మా పార్టీలో ఎలాంటి మర్యాద లోపం జరగలేదు. నేను స్వయంగా చూసేదాన్ని, ఆయనకి చాలా గౌరవం ఇచ్చింది party. S C meetings, S C Morcha meetings కానివ్వండి, జనరల్గా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో కానివ్వండి, ఆయన స్టార్ క్యాంపెయినర్గా ఆయన సర్వీసెస్ కూడా ఆయన ఆయన ఇచ్చారు. అలాగే పార్టీ ఆయనకి చాలా మంచి స్థానము, స్థాయి ఇచ్చింది. సో ఆయనకి ఎలక్షన్లో చెయ్యలేదు అన్నంత మాత్రాన ఆయనకి ఏదో గౌరవం తగ్గిందని నేను అనుకోను.
మరి ఆయన
ఎందుకంటే రాజకీయాల్లో ఉన్న చాలా మందికి ఎలక్షన్లో పోటీ చేయాలన్న ఆలోచన ఉంటుంది, కానీ సీట్స్ లిమిటెడ్, ఆశావహులు అనేక మంది ఉంటారు.
ఉంటుంది
సో డెఫినెట్గా కొంతమందికి మిస్ అవుతుంది, కొన్ని కొన్ని ఈక్వేషన్స్లో మిస్ అవుతుంది. మిస్ అయినంత మాత్రాన పార్టీని నిందించాల్సిన అవసరం లేదని నేను భావిస్తాను.
ఓకే, ఎందుకంటే తను ఒక మినిస్టర్గా ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తికి మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో సీటు ఇవ్వకపోవడానికి అర్హత లేదా అని కొన్ని క్వశ్చన్ మార్క్స్ వస్తున్నాయి.
అంటే ప్రతి వాళ్ళకి ఇవ్వగలుగుతామా అనేది కష్టం అండి. వాళ్ళు yes he maybe ex ex minister, అది కాదంటలేదు నేను. ఎక్స్ మినిస్టర్, సీనియర్ పర్సన్, మంచి వ్యక్తి కాదంటలేదు నేను. కానీ ప్రతిసారి ఇవ్వగలుగుతామా అనేది we cannot guarantee ఎవరికి కూడా అట్లా.
okay,
ఎవరికీ గ్యారంటీ ఇవ్వలేము అట్లా.
ఓకే
భారతీయ జనతా పార్టీలో మీరు గమనిస్తే కనుక ఇక్కడే కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా అనేక సార్లు మీకు మినిస్టర్గా చేసిన వాళ్ళకి చాలా మందికి సీట్ ఇవ్వ మా మా మినిస్ట్రీస్లో చేసిన వాళ్ళకి కూడా సీట్ ఇవ్వకపోవడం అనేది జరిగింది. కొత్త వాళ్ళకి అవకాశం కల్పించాలి, యూత్కి ఇవ్వాలి అన్నట్టుగా ఒక్కోసారి ఏజ్ క్రైటీరియా పెట్టుకుంటారు, ఒక్కోసారి సర్వీస్లో కనుక వాళ్ళకి కొంచెం లో పర్సంటేజ్ వస్తే అలా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్, అంటే ఒక్కొక్కరికి ఒక్కో రీజన్ వర్తించవచ్చు. But that always happens with every party. మీకు any party, national or regional party, ఆశించిన ప్రతి ఒక్కళ్ళకి ఏమీ సీట్ రాదు.
మేడం, దీంట్లో ఇంకొకటి, నేను చాలామందికి జనాల్లో, మేము జనాల లోపల తిరుగుతుంటాం కాబట్టి, మైక్ పట్టుకొని తిరుగుతుంటాం, నార్మల్గా తిరుగుతుంటాం కాబట్టి జనాల్లో వింటున్న మాటని ఇంకొకటి అడుగుతాను మిమ్మల్ని. భారతీయ జనతా పార్టీ మేము గ్రౌండ్ లెవెల్ నాయకులతో సహా చేస్తుంటామని విన్ అని పార్టీ వర్గాల్లో, పార్టీ నాయకుల్లో, పెద్దవాళ్ళ దగ్గర, మీలాంటి వాళ్ళ దగ్గర వింటుంటారు. కానీ పల్లెటూర్లలో జనాలు ఏమంటారంటే, భారతీయ జనతా పార్టీ మాకు ఎవరు రారు, ఎవరు చెప్పరు, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయరు, ఏది ఉందని మాకు చెప్పరు, అసలు గ్రౌండ్ లెవెల్ అనేది వాళ్ళ దాంట్లో లేదు, వాళ్ళు చెప్పుకోవడానికి మాత్రమే.
That's wrong అండి, that's totally wrong. Ground లెవెల్లో పార్టీ లేకపోతే ఇంత ఓట్ పర్సంటేజ్ ఎలా పెరుగుతుందండి? మీరు అది చెప్పండి నాకు.
అంటే నేను
మీరు చెప్పే పరిస్థితి ఎప్పుడు అంటే చాలా సంవత్సరాల కింద, అది ఒప్పుకుంటాను నేను. అప్పుడు ఏంటంటే మా జెండా అనేది గ్రామ గ్రామాన లేదు, అప్పుడు మా కమిటీస్ లేవు అప్పట్లో.
ఓకే
కొన్ని కొన్ని జిల్లాల్లో మండల స్థాయి కమిటీలు వేసుకోవడానికి కూడా ఇబ్బంది పడిన మాట వాస్తవం. అది ఒక టైం. ఇప్పుడు కాదు, ఇప్పుడు మీకు గ్రామ గ్రామాన కార్యకర్తలు ఉన్నారు, అన్ని మోర్చాలు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాయి. మండల్ లెవెల్ కమిటీస్ కానివ్వండి, గ్రామ స్థాయి కమిటీస్ కానివ్వండి, మోర్చా స్థాయి కమిటీస్ అందరు కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు. సో ఇది కంప్లీట్లీ రాంగ్ ఇన్ఫర్మేషన్. మేమే అనేక జిల్లాలకి మేము వెళ్తూ ఉంటాము, పల్లెటూళ్ళకి వెళ్తూ ఉంటాము, రిమోట్ ఏరియాస్, ఖమ్మం జిల్లాలో తండాలకు వెళ్తాను నేను, అక్కడ అక్కడ కూడా కలుస్తాము అందరినీ.
okay
So this is completely wrong. ఇది totally whatever you heard is wrong. Not in the last six seven years, six seven years నుంచి మారింది, కంప్లీట్గా మారి ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా పెరుగుతుంది.
six seven years నుంచి ఓకే
ఇప్పుడు ప్రతి ఇప్పుడు గ్రామ గ్రామాన అసలు పాదయాత్ర జరిగింది కదండి, సంజయ్ గారి పాదయాత్ర ప్రతి గ్రామాన్ని టచ్ చేసుకుంటూ వెళ్ళారు ఆయన.
అప్పుడు జరిగింది. కానీ ఇప్పుడు గ్రామాల్లో నేను వింటుంది, నేను నేను పర్టికులర్గా నేను విన్న దాని గురించి చెప్తున్నాను. అమ్మ, మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ అంటే నాకు ఏ పార్టీతో సంబంధం లేదు కాబట్టి నేను క్లియర్ కట్గా, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ మీకు ఏం తెలుసమ్మా అంటే మాకేమో ఏం రావు. సరే, బియ్యం ఎవరు ఇస్తున్నారు?
లేదు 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 నేను మిమ్మల్ని తీసుకెళ్తాను కావాలంటే.
ఆ మీరు వెళ్ళిన ప్లేస్లకు కాకుండా నేను తిరిగిన ప్లేస్లకు
ఇవాళ తెలంగాణలో ఇవాళ తెలంగాణలో most of the people, I won't say hundred percent, I won't say hundred percent, most of the people రేషన్ బియ్యం ఎవరిస్తున్నారంటే మోడీ సాబ్ అని చెప్తున్నారు.
అంటే రేషన్ బియ్యం కూడా ఎవరిస్తారని జనాలకు తెలియదు మేడం. ఆహా, జనాలు మొన్నటి వరకు కేసీఆర్ ఇచ్చిండు, ఈరోజు రేవంత్ రెడ్డి ఇస్తుండని చెప్పేసి జనాలకు తెలుసు.
అది చాలా క్లారిటీగా తెలుసు జనానికి.
ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు వస్తుంది అని చెప్పేసి చాలా మంది జనాలకు తెలియని విషయం ఇది.
లేదండి లేదండి ఇవాళ మీరు పల్లెటూళ్ళలో వెళ్తే డెఫినెట్లీ ఎక్సెప్షన్స్ ఉంటాయి, కొన్ని ఊళ్ళలో తెలియకపోవచ్చు ఇంకా కూడా.
ఓకే,
మేము వెళ్ళిన ప్రతి చోట అది మేము అడుగుతాం వాళ్ళని, వాళ్ళు సాటిస్ఫాక్టరీగానే చెప్తారు. ఒకళ్ళిద్దరు ఎక్కడన్నా మిస్ అయ్యి చెప్తారు కానీ but most of them తెలిసే మోడీ గారు ఇస్తున్నారు.
ఇప్పుడు రేషన్ బియ్యంలో సన్న బియ్యం
మీకు రోడ్లు ఎక్కడ, పల్లెటూరులో రోడ్లు ఎవరేశారమ్మా, పంచాయతీ నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మీకు ఇవే ఇవేంటి ఎలక్ట్రిక్ బల్బ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే వాళ్ళు చెప్తున్నారు పంచాయతీ నిధులన్నీ వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనేది చెప్తున్నారు వాళ్ళు.
మాకు తెలుసు, ఎవి కంచెలు వస్తాయి.
ఇది ఏంటంటే ఒక మూడు నాలుగేళ్ల కింద వరకు ఇది అంత అవగాహన లేదు. పర్టికులర్లీ లాస్ట్ ఎలక్షన్ టైంలో ఈ ప్రచారం చాలా విస్తృతంగా వెళ్ళింది. ప్రతి చోట మేము ప్రచారానికి వెళ్ళిన చోటల్లా మేము చెప్పడం జరిగింది, ప్రజలకి కూడా తెలుసు. నాయకులు కార్యకర్తలందరూ ప్రచారం చేయడం జరిగింది, ప్రజలకి కూడా తెలుసు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇస్తున్నారు అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందా?
<laughs> ఇది రేవంత్ రెడ్డి గారిని అడిగితే బాగుంటుంది క్వశ్చన్.
జనాలు జనాల దగ్గరికి లోకల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఆ వీడియోస్ ఇప్పుడు ఆల్ మీడియాస్లో రన్ అవుతున్నాయి.
సి బియ్యం ఏదైనా సరే బియ్యం ఏదైనా సరే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిందే కదా.
స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా? అవును,
స్టేట్ గవర్నమెంట్ కొనే ఇది లేదు, ఇంతవరకు అయితే కొనలేదు వాళ్ళు, ఇంక ముందు కొంటారేమో తెలియదు. ఆ ప్రొవిజన్ ఉందో లేదో కూడా నాకు ఐడియా లేదు సరిగ్గా. సో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బియ్యం తీసుకోవడం జరుగుతుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ని ఈయన రిక్వెస్ట్ చేశారా సన్న బియ్యం కోసం, ఇదే ఈ వివరాలు ఏవి మనకు తెలియదు. He has not mention. ఆయన ఓన్లీ సన్న బియ్యం పెడతాను అని మొదలుపెట్టారు. అది ఎప్పుడు అమల్లోకి వస్తుంది, ఎలా చేయబోతున్నారు, ఎంత ఇవ్వబోతున్నారు, ఇదేమీ తెలియదు. దాని గురించి ఏమీ మాట్లాడట్లేదు ఆయన. సో అది మొత్తం వచ్చిన తర్వాత దాని గురించి కామెంట్ చేస్తాను.
ఆల్రెడీ జనాలకు ఇస్తున్నారని చెప్పేసి ఆల్ మీడియాస్లో రన్ అవుతుంది.
కాకపోతే నేను ఒకటే మాట మాట్లాడు,
సన్న బియ్యం తీసుకుంటున్నాం మేము అని చెప్పేసి లైన్లు బార్లు తీరిన లైన్లు కూడా కనిపిస్తున్నాయి జనాలకి. ఓన్లీ మాకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ మాత్రమే ఇస్తుంది.
నేను కొంతమందిని అడిగానండి, రేషన్ తీసుకునే వాళ్ళని అడిగాను. ఈ మంత్ నాకు తెలీదు, లాస్ట్ మంత్ ఇస్తే వాళ్ళు లేదమ్మా మేమేం తీసుకోలేదు అన్నారు, దొడ్డు మేమే ఇస్తున్నారు అన్నారు.
జస్ట్ టూ వన్ డే నుంచి అంతే, ఎక్కువ రోజులు అవ్వాలి.
యా యా
లాస్ట్ డే నుంచి ఈ రోజు, నిన్న ఈ రోజు అంతే.
యా నేను ఈ టూ డేస్లో ఎవరిని కలవలేదు. అది తీసుకున్న వాళ్ళు తీసుకుంటే ఎక్కడి నుంచి ఇస్తున్నారు అనేది it's it's something to be disclosed by him, ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు అనేది.
Okay
నాకు తెలిసి సెంట్రల్ గవర్నమెంట్ చేత సన్నబియ్యము ఈయన రిక్వెస్ట్ అయితే పెట్టినట్టుగా కనిపించలేదు నాకు ఎక్కడ, at least మీడియాలో రాలా.
okay
That is not something mention in the media. ముందు నేను ఏమంటానంటే దొడ్డు బియ్యమో సన్న బియ్యం అనేది పక్కన పెట్టండి కాసేపు. సన్న బియ్యం ఇస్తే సంతోషం, నేను హ్యాపీ వాళ్ళకి ఇస్తే. కాకపోతే పురుగులు పడిన బియ్యం ఇస్తున్నారు, పర్టికులర్లీ హాస్టల్స్లో ఉండే పిల్లలకి.
right madam.
Okay, ఇది గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా జరిగింది.
ఎలక్షన్ టైంలో ఈయన అనేక హాస్టల్స్ విజిట్ చేసినప్పుడు చాలా గొప్పగా చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారు కూడా, నేను వస్తే కనుక పురుగుల బియ్యం ఇచ్చేసి మంచిగా పెడతాను, అట్లా పెడతాను, ఇట్లా పెడతాను. కానీ ఈ రోజు కూడా నిజం ఏంటంటే వాళ్ళకి ఇంకా పురుగుల బియ్యం వస్తుంది, ఇంకా వాళ్ళకి పాడైపోయిన బియ్యం పెడుతున్నారు, వాళ్ళకి జబ్బులు వస్తూనే ఉన్నాయి, అనేక మంది అడ్మిట్ అవుతున్నారు హాస్పిటల్లో. పర్టికులర్లీ మీరు Khammam, Adilabad S C S T hostels చూడండి, వాళ్ళు తినే బియ్యం క్వాలిటీ ముందు ఆ క్వాలిటీ మార్చండి. సన్న బియ్యం సంగతి దేవుడు ఎరుగు, వాళ్ళకి దొడ్డు బియ్యం అయినా మంచి క్వాలిటీ పెట్టండి ఫస్ట్.
మేడం, దీంట్లో ఇంకొక విషయాన్ని అడుగుతాను మిమ్మల్ని. తెలంగాణ రాష్ట్రంలో స్కూల్స్ అండ్ హాస్టల్స్ని గవర్నమెంట్ సంబంధించిన వాటిని క్లోజ్ చేయడం జరిగింది, ఎందుకు రీజన్?
అంటే సి ఒకటి ఏంటంటే అండి, నాన్ ఆపరేషనల్ రీజన్ సైట్ చేసి మూసేశారు. అంటే స్టూడెంట్స్ ఎక్కువ మంది రావట్లేదు, టీచర్స్ లేరు, ఒకే టీచర్ మల్టిపుల్ సబ్జెక్ట్స్ చెప్తున్నారు, ఇట్లా నాన్ ఆపరేషనల్ రీజన్స్. అవి కొన్ని కూలిపోయే స్టేజ్లో ఉన్నాయి, కొన్ని బాత్రూమ్లు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ సైట్ చేసి అవి మూయించేశారు. మూయించేసి వీళ్ళు ఏమంటారంటే ఇంకా మంచి స్కూల్స్ పెడతాం మేము, ఇంకా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెడతాము, గొప్ప గొప్ప స్కూల్స్ తీసుకొస్తాం, పదహారు వందలు ఆ స్కూల్స్ అవసరం లేదు, ఇంకా మంచి స్కూల్స్ పెడతాం అన్న దీంతో వస్తున్నారు. కానీ నేనేమంటాను అంటే మీకు అసలు స్కూల్స్ ఎడ్యుకేషన్ మీద మీరు అసలు పెడుతున్నది ఎంత, బడ్జెట్లో మీరు ఎంత అలొకేషన్స్ ఇస్తున్నారు ఎడ్యుకేషన్కి, అసలు టీచర్స్ శాలరీస్ కదా ఏంటి, adequate number of teachers recruit చేస్తున్నారా మీరు? ప్రైమరీ ఎడ్యుకేషన్ కానీ మిడిల్ ఎడ్యుకేషన్ కానీ ఏదైనా మీరు యూనివర్సిటీ కేజీ నుంచి పీజీ వరకు కూడా మీకు ఎక్కడా కూడా అడిక్వేట్ నెంబర్ ఆఫ్ టీచర్స్ని హైర్ చేయట్లే. వాళ్ళు ఉన్న వాళ్ళతో నడిపిస్తున్నారు వ్యవహారాన్ని, అంతేగాని అడిక్వేట్గా టీచర్స్ లేకపోవడం, ప్రతి సబ్జెక్ట్కి టీచర్ లేకపోవడము, పిల్లల్ని ఆకట్టుకునే విధంగా ఇప్పుడు టీచర్స్ ఉంటారు. ఇప్పుడు మీ ప్రైవేట్ స్కూల్స్ ఎందుకు జనం ప్రైవేట్ స్కూల్స్ వెంట పడుతున్నారు? ఎందుకంటే అక్కడ టీచర్స్ అప్డేట్ అవుతున్నారు ఎప్పటికప్పుడు, టీచింగ్ మెథడ్స్ మీద కానివ్వండి, ఎలా టీచ్ చేయాలనేది సిలబస్ మీద వాళ్ళు అప్డేట్ అవుతున్నారు. ఇక్కడ గవర్నమెంట్ టీచర్స్కి వచ్చేటప్పటికి వాళ్ళకి ఒక రిఫ్రెషర్ కోర్సెస్ కానివ్వండి, వాళ్ళని అప్డేట్ చేసే పద్ధతి కానీ, వాళ్ళని ఇవాల్యుయేట్ చేసే పద్ధతి ఎక్కడుంది? లేదు కదా. సో అందుకే ఏమవుతుంది, ఎవరు వాళ్ళకి తాహతు ఉన్నా లేకపోయినా, వాళ్ళకి చేతైనా చేత కాకపోయినా ప్రతి ఒక్కళ్ళు ఇవాళ ప్రైవేట్ స్కూల్స్కి, ప్రైవేట్ హాస్పిటల్స్కి ఎందుకు పరిగెడుతున్నారు? గవర్నమెంట్ అండర్లో ఉన్న వాటిలో మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రక్చర్ డెవలప్ చేసి స్టాఫ్ని పెంచి వాళ్ళని ఇవాల్యుయేట్ చేసే పద్ధతులు చేసి వాళ్ళకి పేమెంట్ స్ట్రక్చర్ సాటిస్ఫాక్టరీగా పెట్టి చేస్తే ఇవన్నీ ముయ్యాల్సిన అవసరం ఉండదండి. ఆటోమేటిక్గా పిల్లలు వెళ్తారు స్కూల్స్కి. మీరు చేసేది చేయకుండా అన్నీ మూసేసి ప్రైవేట్ స్కూల్స్ బాగుపడే విధంగా, వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా వాళ్ళు ఫీజులు పెంచుకొని ఇంకా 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 పేదవాళ్ళ రక్తం తాగే విధంగా చేస్తున్నారు. ఇది ఏ గవర్నమెంట్ చేసినా తప్పే.
ఏ గవర్నమెంట్ చేసింది? గతంలో బీఆర్ఎస్ కూడా చేసింది అది.
ఉమ్.
బీఆర్ఎస్ సేమ్ చేసింది, ఇప్పుడు వీళ్ళు అదే చేస్తున్నారు. ముందు ఎడ్యుకేషన్ ఫండ్స్ పెంచండి, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచకుండా మీరు education, health care, legal help ఇవే కదండి ఎక్కువ మంది ప్రజలు కోరుకునేది.
కంపల్సరీ అది.
ఈ మూడే కదా ఎక్కువ స్టాండర్డ్.
వాళ్ళకి అదే ఎక్కువ ఫస్ట్ కావాల్సింది.
ఇప్పుడు మీరు ఒక సొసైటీ ఎలా ఉంది అనేది చూసేది ఈ మూడు, మహిళల పట్ల మీరు ప్రవర్తిస్తున్న తీరు, బ్యాక్వర్డ్ క్లాసెస్ పట్ల తీరు అండ్ వృద్ధుల పట్ల, వీటి బట్టే కదా మీరు అసెస్ చేస్తారు ఒక సమాజాన్ని.
ఉమ్.
ఇవి మీరు సరిగ్గా చేయకుండా మేము గొప్పగా పాలన చేస్తున్నాము, ఇందిరమ్మ ఇస్తున్నాము, రామరాజ్యం తీసుకొస్తున్నాము. ఏం రామరాజ్యం అండి ఇది?